హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఉదయాన్నే కూర వండటానికని బెండకాయలు అయితే కట్ చేసుకురమ్మన్నానండి ఇంకా మా బావని. ఇంకా చిన్న చెట్లే కానీ ఎన్నేసి బెండకాయలు వచ్చేసినాయనండి చెట్టుకి. చక్కగా కట్ చేయడానికి కూడా వీలుగా అయితే ఉందండి. లాస్ట్ ఇయర్ మేము వేసిన బెండకాయ చెట్లు అయితే బాగా హైట్ పెరిగేసి ఆకులు నిండా కూడా నూగు అయితే ఉండేసి కట్ చేయడానికి అయితే అసలు వీలవ్వలేదండి. ఇప్పుడైతే చక్కగా కట్ చేసుకున్నాము. ఫస్ట్ టైం కట్ చేసినప్పుడు అయితే ఒక కేజీకి అలా వచ్చినాయండి. ఇప్పుడైతే ఇంకా కేజీన్నరకే ఎక్కువగానే వచ్చేసినాయి. ఇంకా మా బావ అలాగే మా బాబు అయితే కట్ చేస్తున్నారు. ఇంకా మా బావ కట్ చేసిన ప్రతి కాయను కూడా ప్లేట్లో అయితే వేస్తున్నాడు. ఇంకా మేము అలాగే ఖాళీ ప్లేస్లో ఉన్న మొత్తానికి కూడా కూరగాయ మొక్కలు అయితే వేసాము. ఇంకా కాకరకాయ తీగ అయితే ఎక్కువగా పాకుతుందని చెప్పేసి ఇంకా మొన్న అయితే మొన్న సండేనే పందిరిలాగా కూడా వేసేసాడు. ఇంకా అలాగే కాకరకాయ తర్వాత ఇంకా సొరకాయ, దొండకాయ అన్నిటికీ కూడా చక్కగా అయితే మా బావ పందిరిలాగా అయితే వేసాడు. కూరగాయలు అన్నీ కూడా మాకైతే చక్కగా పూత మీద ఉన్నాయి. ఇంకా మొన్న సండే అయితే బయటికి వెళ్ళామండి. ఇంకా అప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే మా చిన్న పాపకి అయితే ఈ బొమ్మ కొన్నాము. అసలు ఈ బొమ్మ అయితే తినేటప్పుడు పక్కనే, పండుకునేటప్పుడు కూడా పక్కనేనండి. బొమ్మ అయితే చాలా క్యూట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. Okay, bye bye.